కమిషనర్ గారు కొంచెం ముందుకు.
దీపం త్రైలోక్యం తిమిరాపహం సాక్షాత్ దీపం పరబ్రహ్మ. ఓం
ఈరోజు మనం తిరుపతి సిటీలో స్మార్ట్ సిటీలో భాగంగా మనం అనేది అందరూ సమక్షంలో ఈరోజు మనం ఓపెన్ చేసుకోవడం జరిగింది. ఇది G+2 అంటే మొత్తానికి 3 ఫ్లోర్స్ మనకు అందుబాటులో వస్తుంది. సుమారుగా 8 కోట్ల వ్యయంతో మన స్మార్ట్ సిటీ నిధులతో ఇది ఈరోజు ఓపెన్ చేసుకోవడం జరిగింది. 2000 square meters, 2000 square meters facility ఇక్కడ వస్తుంది. ఇదందరి ప్రజలందరికీ కూడా ఎన్నో స్పోర్ట్స్ ఫెసిలిటీస్ ఇక్కడ అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. 2 బాస్కెట్బాల్ కోర్ట్, సారీ 2 షటిల్ కోర్ట్స్, ఒక బాస్కెట్బాల్ కోర్ట్, ఒక volleyball court with seating arrangement, అదేవిధంగా మనకి జిమ్ ఫెసిలిటీ, అదేవిధంగా ఇండోర్ గేమ్స్ ఏదైతే ఉన్నాయో క్యారమ్స్, అదేవిధంగా ఎయిర్ హాకీ, ఇలాగ అన్నీ చూసుకున్నట్టయితే ఒక model state of the art infrastructure మనం ఈరోజు అందుబాటులోకి తీసుకురాబోతున్నాం. దీనికి స్మార్ట్ సిటీ అధికారులతో పాటు మన పబ్లిక్ రిప్రజెంటేటివ్స్ అందరూ కూడా, మరీ ముఖ్యంగా మన శాప్ చైర్మన్ గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా గౌరవ శాసనసభ్యులు గారి ఆధ్వర్యంలో, మిగతా ప్రజాప్రతినిధుల ఆధ్వర్యంలో దీన్ని తిరుపతి ప్రజలందరికీ ఈరోజు అందించడం ఎంతో సంతోషకరంగా ఉంది. ప్రజలందరూ కూడా దీన్ని పూర్తిగా వినియోగించుకొని త్వరలోనే దీన్ని O&M అంటే ఆపరేషన్ అండ్ మెయింటెనెన్స్ ఎట్లా చేయాలనేది కూడా ఒక 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. సో that ఇది ఒక సస్టైనబుల్గా మంచిగా ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు కలగకుండా దీని ఒక ప్రాఫిట్ మోటివ్తో సో that ఫ్యూచర్లో కూడా మళ్ళీ మనం చూసుకున్నట్టయితే చాలా స్పోర్ట్స్ ఫెసిలిటీస్ జనరలీ ఓపెన్ చేసిన తర్వాత మరుగున పడిపోతాం. అట్లా జరగకుండా కంటిన్యూస్ మంచి సౌకర్యాలన్నీ కూడా ఎల్లప్పుడూ ఉండే విధంగా చర్యలు తీసుకోవటానికి కూడా మేము ప్లాన్ చేస్తున్నాము. సో ఈరోజు ఈ ఓపెన్ చేసుకోవటం అనేది ఒక మంచి ప్రజలందరికీ కూడా ఒక మంచి శుభవార్త మీ ద్వారా తెలియజేస్తాం. Thank you.
Tirupati నగరంలో ఇండోర్ స్టేడియం ప్రారంభించడం కలెక్టర్ గారు, కమిషనర్ గారు, మేయర్ గారు, ఎన్డీఏ కూటమి నాయకులు అందరూ కూడా కలిసి ఈరోజు తిరుపతి నగరంలో ఇండోర్ స్టేడియం ప్రారంభించడం జరిగింది. ఇది ప్రధానమంత్రి మోదీ గారి ఆశీస్సులతో, మన ప్రియతమ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారి కృషితో తిరుపతి ఆధ్యాత్మిక నగరానికి ఒక స్మార్ట్ సిటీని తెప్పించుకోవడం ఒక ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికే దక్కింది. ఆనాడు 2018, 2019లోనే ఇది శాంక్షన్ అవ్వడం చాలా సంతోషం. ఆ రోజే 8 కోట్ల 80 లక్షల రూపాయలతో ఈ ఇండోర్ స్టేడియాన్ని శాంక్షన్ చేయడం జరిగింది. అది ఇప్పటికి పూర్తి చేసుకొని ఈరోజు ప్రారంభించడం, తిరుపతి ప్రజలకు అందుబాటులోకి తేవడం, ఈ క్రీడాకారులకు ప్రోత్సహించడం చాలా సంతోషంగా ఉంది. ఈ యొక్క స్పోర్ట్స్ కాంప్లెక్స్లో బాస్కెట్బాల్, టేబుల్ టెన్నిస్, ఫుట్బాల్, ఈ చిన్న చిన్న ఆటలన్నింటినీ కూడా ఇక్కడ క్రీడాకారులకు ఇది జరుగుతూ ఉంది. చాలా సంతోషంగానే కూడా తెలియజేసుకుంటూ, ఇదే విధంగా స్మార్ట్ సిటీ ఫండ్స్లో తిరుపతి పలు అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి. అదేవిధంగా మున్సిపల్ నిధులతో తిరుపతిని ప్యాచ్ వర్క్లు ఎక్కడ గుంతలు లేకుండా చేయడం జరుగుతోంది. సిల్ట్ రిమూవల్ చేస్తున్నాం. మిగతా అత్యవసర పనులు, లైట్లు, వాటరు ఇవన్నింటినీ కూడా క్రమబద్ధీకరణ చేసి 3 నెలలు, 6 నెలల కాలంలోనే ప్రజలకు అందుబాటులో ఇటు మున్సిపల్ నిధులతో, ఇటు స్మార్ట్ సిటీ నిధులతో చేయడం చాలా సంతోషకరమనేసి కూడా ప్రజలు దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాను.
ప్రతి ఒక్కరూ మానసికంగా శారీరకంగా దృఢంగా ఉండాలంటే క్రీడల వైపు మొగ్గు చూపాలని ముఖ్యమంత్రి గారి ఆలోచన ఏదైతే ఉందో ఆలోచన అనుగుణంగా ఈరోజు తిరుపతిలో స్మార్ట్ సిటీ అధ్యక్షులైన ఇటు మా కలెక్టర్ గారు కానీ, అదేవిధంగా మున్సిపల్ కమిషనర్ గారు కానీ, అదే ముఖ్యమంత్రి గారి ఆలోచన అనుగుణంగా ఈరోజు ఈ మల్టీపర్పస్ ఇండోర్ స్టేడియంస్ని ప్రారంభించడం జరిగింది. గతంలో కూడా చంద్రబాబు నాయుడు గారు తిరుపతిని స్పోర్ట్స్ హబ్గా మార్చాలని ఆ రోజు దీన్ని రూపకల్పన కూడా చేయడం జరిగింది. దాంతోపాటు తిరుపతిని నేషనల్ గేమ్స్కి వేదికగా కావాలని కూడా స్పష్టమైన ఆదేశాలు జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగానే కలెక్టర్ గారు మొన్న కూడా నారావారిపల్లికి వచ్చినప్పుడు కలెక్టర్ గారు ముఖ్యమంత్రి గారి సమీక్షలో కూడా స్పష్టంగా ఈ తిరుపతిలో ఏవైతే క్రీడలకు సంబంధించినట్టు ఉన్నాయో వాటన్నిటిని ముందుకు తీసుకొని వచ్చే విధంగా, క్రీడాకారులకు ఉపయోగపడే విధంగా, ప్రజలకు ఉపయోగపడే విధంగా అతి త్వరలోనే పూర్తి చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. దానిలో భాగంగానే ఈరోజు ఈ మున్సిపల్ పరిధిలో ఏదైతే ఉందో ఈ ఇండోర్ స్టేడియంని ప్రారంభించడంతో పాటు మేము ఒకటే అప్పీల్ చేస్తున్నాం, ఇటు తిరుపతి ప్రజలకు కానీ క్రీడాకారులు కానీ దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. సద్వినియోగం చేసుకుంటే పాటు క్రీడల వైపు మొగ్గు చూపాలి. ఇది మనది మన కాంప్లెక్స్ని మనం ఏ విధంగా దీన్ని ఇంతకుముందే కలెక్టర్ గారు చెప్పినట్టు ఇది ఏదో ఒక సంవత్సరం కోసమో, 2 సంవత్సరాల కోసమో, 3 సంవత్సరాల కోసమో కాదు. ఇది తిరుపతి స్పోర్ట్స్ కాంప్లెక్స్ అనేది ఒక చరిత్రగా మిగలాలని అందరూ భాగస్వాములు కావాలని చెప్పి పిలుపునిస్తాం. ఈ రాష్ట్రాన్ని క్రీడా ఆంధ్రప్రదేశ్గా మార్చేంత వరకు స్పోర్ట్స్ అథారిటీ కానీ అదేవిధంగా రాష్ట్ర ముఖ్య ప్రభుత్వం కానీ నిధులు నిర్వహిస్తుందని కూడా తెలియ.